ండీ జగన్ అన్న బాధ అదైతే మాకు కొడాలని వచ్చేటండి చాలా రోజుల తర్వాత బ్రెయిన్ ఆపరేషన్ అయినట్టుంది అన్న గుండెకి ఇస్తారు అంటే ఏదన్నా తలకేదో దెబ్బ తగిలినప్పుడు ఆపరేషన్ అయితే గుండు చేస్తారు ఒకవేళ అలాగేనే ఏమన్నానేమో అని వాళ్ళు ఇలా అనుకున్నారు నాకు పూర్తిగా తెలియదండి అయితే ఏదేమైనా అన్నకి బుర్ర పాడైపోయింది ఎప్పుడో పాడైపోయింది సరే పని చేయదు నోరు ఏదో మాడుతుంది ఒకటి చెప్తే నోరు ఇంకోటి మాడుతుంది ఆడవాళ్ళని లేదు పెద్దోళ్ళని లేదు చిన్నవాళ్ళని లేదా అందరినీ ఏమైనా పెడితే వాళ్ళని నా బుద్ధులు పెడతాడు దానిలో భాగంగా మా నోడు ఏమంటున్నాడు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు జీల్ అన్నని ఏంటి అడుగు ఇక్కడికి వచ్చి పిసిసి ప్రెసిడెంట్ వచ్చే అవకాశం ఉంది కాంగ్రెస్ లో చేరితే చేరికలు కూడా ఎక్కువగా ఉంటాయి వైసీపీ నుంచే ప్రధానంగా టార్గెట్ కనిపిస్తుంది ఏ విధంగా చూస్తారు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అనేది వన్ పర్సెంట్ కూడా ఓట్లు పార్టీ ఆ పార్టీ ఇంత దారుణమైనటువంటి దిగజారిపోయినటువంటి పరిస్థితికి రావడానికి కారణం కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి రెండు తప్పులు ఒకటి ఈ రాష్ట్రాన్ని అడ్డగోలుగా విభజించి ఏపీని గాలి పార్టీ కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా ఈ రాష్ట్రంలో చనిపోయినటువంటి కాంగ్రెస్ పార్టీని బతికించినటువంటి రాజశేఖర్ రెడ్డి గారి లెగసీతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఆయన చనిపోయిన తర్వాత ఆయన్ని ముద్దాయిగా చేసి ఆయన కుటుంబంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని పదహారు నెలలు జైల్లో పెట్టి నానా ఇబ్బందులు గురి చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ వీళ్ళు ఎంత డ్యాషన్నర డ్యాషలు ఏంటండి సిగ్గు సిగ్గుండదు ఏ మాటైనా మాట్లాడతారు అన్ని అబద్ధాలే చెప్పడం వల్ల ఒకసారి చెప్పిన అబద్ధం మరోసారి మర్చిపోతుంటారు ఈ రాష్ట్రాన్ని రెండుగా విడదీసిన కారణంగానట ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మొత్తం నాశనం అయిపోయింది అటండి ఆహా ఒకవేళ నిజమే ఆ మాట నిజం అనుకుంటే కాంగ్రెస్ పార్టీ పాత్ర కన్నా రాష్ట్ర విభజనలో తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ గారి పాత్ర ఎక్కువ కదా ఎందుకంటే ఆయనే కదా మొట్టమొదటి గొడవ మొదలెట్టింది గొడవ మొదలెట్టింది ఆయనే అదేంటది ఆంధ్ర వాళ్ళు అందరూ దొంగలన్నది ఆయనే ఆంధ్రాలో ఉన్నవాళ్ళు మమ్మల్ని దోచుకుంటున్నారు అని ఆంధ్ర వాళ్ళని మొత్తం గుండగుండగా తిట్టింది అతనే కదా కాంగ్రెస్ పార్టీ ఏ రోజు అలాగే ఆంధ్ర వాళ్ళు కదా ఓకే సెంటిమెంట్ ఉన్నట్టుందని ఓకే ఇచ్చేసారు రెండు రాష్ట్రాలు కానీ అంత ఆ మాత్రానికి కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో మొత్తం జీరో అయిపోయింది కాంగ్రెస్ పార్టీ మాకు శత్రువు కాంగ్రెస్ పార్టీ అంటే మాకు ఎందుకు ఇచ్చేది అని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నా మా బుర్ర తక్కువ కొడాలన్నా దీనికి ఏం సమాధానం చెప్తా అన్నా ఏంటిది అంటే నిజంగా రాష్ట్ర విభజన వల్లే కాంగ్రెస్ పార్టీని మీరు ద్వేషిస్తే మరి రాష్ట్ర విభజనకు అసలైన కారణం కేసీఆర్ గారే కదా మరి కేసీఆర్ గారిని ఎందుకు ఈ రోజుల్ని ఏంటి సుట్టవరకం ఏంటి ఈ ఐదు సంవత్సరాల నుంచి సుట్టవరకం ఏంటి ఒకరికొకరు ఈ కోఆపరేషన్ ఏంటి మీరు ఏం మాడుతున్నారా నాకు అర్థం కాదు ఎందుకు ఇలాంటి డబల్ గేమ్లు ఒక పక్కన రాష్ట్రం విడిపోయింది కాబట్టి కాంగ్రెస్ని వ్యతిరేకించేస్తున్నాం అన్నారు మరి దానికి కారణం ఈయన ఈయనే కదా మరి ఈయనతో ఎందుకు దోస్తు చేస్తున్నారు మరి నిజంగా మీకు రాష్ట్రం విడిపోవటం వల్ల మీరు నిజంగా అంత బాధపడిపోతేనే ఎందుకురా ఇలాంటి మాటలు జనాలు చూస్తే అసహించుకుంటారు కదా ఏడరాబాబు డబల్ గేమ్ ఏడర్ వెళ్ళా ఎప్పుడు చూసినా టూ ఫోర్ గళ్ళు ఎప్పుడు పైన మాట చెప్తారు కింద ఓటు చేస్తారు తిట్టుకుంటారు కదా కొడాలన్నా పైగా ఇప్పుడు జగన్ అన్న ఇంకా హైదరాబాద్లో ఉండగానే నువ్వు ఇక్కడ తెలంగాణ తెలంగాణ ఇచ్చేసింది కాబట్టి కాంగ్రెస్ పార్టీని మేము వ్యతిరేకెత్తున్నాం అంటున్నావు హైదరాబాద్ నుంచి వెనక రాని అన్నా అక్కడ హైదరాబాద్లోనే అభ్యర్థి ఏడు పరిస్థితి అన్ననే ఎటా నువ్వు ఎలా వచ్చో ఇక్కడేమో నువ్వు మా కేసీఆర్ గారితో ఇలా చేతులు కలిపినట్టు ములాఖాతుల్లో మేము ఇలా చేస్తున్నావు అక్కడేమో మీ కొడాలితోటి నువ్వు తెలంగాణ విభజన వ్యతిరేకింపజేస్తున్నావు ఆగలాగా అనుకో ఏటి పరిస్థితి అక్కడ అసలు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఒకటే అన్నను కొంచెం క్షేమంగా హైదరాబాద్ నుంచి ఆంధ్రాకి రాని తర్వాత నీ నోటుదోలు తీర్చుకో అన్నను అక్కడ ఆపే ఆపేసే పరిస్థితులు క్రియేట్ చేసేలాగా ఈ రెండు కారణాలతో కాంగ్రెస్ పార్టీ దిక్కుమాలినటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో వన్ పర్సెంట్ ఓటింగ్లోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ ఏమన్నా కొద్ది గొప్ప ఓటు పెరగాలన్నా షేర్ పెరగాలన్నా సీట్లు రావాలన్నా జగన్మోహన్ రెడ్డికి రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి రాజశేఖర రెడ్డి గారిని దోషిగా చూపించినటువంటి కాంగ్రెస్ పార్టీ బహిరంగంగా జగన్మోహన్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలి తప్పు చేశారు కాంగ్రెస్ పార్టీ మీకు క్షమాపణ చెప్పడం కాదురా అన్నయ్య ఇప్పుడు వెళ్ళి వైఎస్ఆర్ ఫ్యామిలీ కదా షర్మిల గారు విజయమ్మ గారు అనిల్ గారు వాళ్ళు వెళ్ళి కాంగ్రెస్ పార్టీకి క్షమాపణ చెప్పినట్టు కదా ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ షర్మిలమ్మ దగ్గరికి రాలే షర్మిలమ్మే కాంగ్రెస్ పార్టీ దగ్గరికి వెళ్ళింది అంటే దాన్ని అర్థమయ్యారు అబ్బాయి ఏంటి జగన్మోహన్ రెడ్డి దోచేసుకుంటే లక్ష కోట్లు దాచేసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని అర్థ చేయకూడదా ఇంకా రెడ్డి గారు వచ్చారు మొదలట్టాలా ఏం చేసినా సరే సూపర్ దోచుకున్నావా అబ్బా సో అనాలా ఏం మాడుతున్నావు కొడాలన్నా ఏంటి మాటలు తేను మేము రాజకీయ ప్రయోజనాల కోసం రాజశేఖర రెడ్డి గారిని దోషం చేశాము నిన్ను జైల్లో పెట్టాము ఈ దుఃఖమాల పరిస్థితికి వచ్చామని చెప్పి కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ జగన్మోహన్ రెడ్డి గారికి ఫస్ట్ క్షమాపణ చెప్పాలి అరే కాంగ్రెస్ పార్టీ ఒకటి క్షమాపణ చెప్పిన తర్వాత లేకపోతే సీఐడి సిబిఐ సీబీఐ చీఫ్లు లేకపోతే ఆయనకి రిమాండ్ విధించిన ఆయన మీద కేసులు అసలు ఎంక్వైరీ చేయమని ఆర్డర్ ఇచ్చిన హైకోర్టు జడ్జి గారు ఇప్పుడు సుప్రీంకోర్టులో ఉన్న సరే అవే ఆయన అరాజ్ చేయాల్సిందే అని చెప్పి మొన్న వివేకానంద రెడ్డి గారి కేసును కూడా ట్రాన్స్ఫర్ చేయడం ఈ జడ్జిలందరూ కూడా సుప్రీంకోర్టు జడ్జిలు హైకోర్టు జడ్జిలు వీళ్ళందరూ కూడా వచ్చి క్షమాపణ చెప్పించమంటే పోనీ ఎవరికి జగన్ గారికి ఆ జైలర్ ఎవరైతే చర్లపల్లి చేయరు సూపర్ టెంట్ ఆ సూపర్ టెంట్తోని వీళ్ళందరితో చెప్పిద్దామన్నా పోనీ మీరు దోచుకుంటుంటే ఎవరు మాడకూడదా ఎవరన్నా మాడితే మళ్ళీ వాళ్ళు వచ్చి చెప్పడానికి చెప్పడానికి సిగ్గేస్తలేదు మొత్తం కిందంతా సిరిగిపోయినా కూడా ఈ డాబ్ కబుర్ లేడరానే ఎందుకే బిల్డప్ కబుర్లు అయిపోయింది కదా మన సినిమా వాళ్ళందరూ వచ్చి క్షమాపణ చెప్పాలటండి ఇప్పుడు రెండు ఈ రాష్ట్రానికి తల తోక లేకుండా ఎవడో అడిగాడు ఏదో జరిగిందని చెప్పి రాష్ట్రాన్ని అడ్డుగులు విభజించాము ఆంధ్రప్రదేశ్ విభజించా ఎవడో అడిగాడు ఏదో జరిగిందని అడ్డుగోలుగా ఉపయోగించాడు ఎవడో అంటే ఎవరండి అక్కడ కేసీఆర్ ఈడేమో ఎవడో అంటాడు ఆయన్ని అన్న జగన్ అన్నేమో ఆయన కాల్ దగ్గర నిలబడే సార్ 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 ప్లీజ్ సార్ అంటాడు ఏ చూశారు కదా ఇదిగో ఫోటో ఎక్కడే కదా ఉంది ఇదిగో కేసీఆర్ గారు ఇదిగో ఆయన కాల్ ఇగో కాల్ దగ్గర నిలబడ్డాడు ఈయన ఈయేమో సార్ సార్ అంటాడు కేసీఆర్ గారిని ఈరోజు ఎవడో అడిగా నువ్వు ఎలాగ ఇచ్చేస్తారు నువ్వు రాష్ట్రం అని చెప్పేమో మాకు అంటాడు ఏటో డబల్ గేమ్ నాకు అర్థం కాదు అప్పుడు ఎటువంటి న్యాయం కూడా చేసేటువంటి విధంగా పార్లమెంట్లో చట్టం చేయలేకపోయాం అసమర్థుల సొంతలం ఈ రాష్ట్రాన్ని సర్వం నాశనం చేసాము కాబట్టి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ కలుపుతామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ పెట్టాలి పెడితే కాంగ్రెస్ పార్టీని ఎవరన్నా క్షమిస్తారు ఈ రాష్ట్రాలను మళ్ళీ కలుపుతామని చెప్పి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టాలండి ఇది జగన్ అన్ని హైదరాబాద్ నుంచి రాణించేలా లేడీడు హైదరాబాద్లో ఖచ్చితంగా ఆయన్ని ఆప్ చేసేలా ఉన్నారు అక్కడ వాళ్ళు ఇది రెండు రాష్ట్రాలు కలితేనే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టలేటండి కానీ మా జగన్ మాత్రం వెళ్ళి ఈ రాష్ట్రాలను విడగొట్టడంలో పాత్ర ముఖ్య పోరాటం చేసిన కేసీఆర్ గారితో ములాఖాతుల్లో మిలాఖాత్తు వేళ్ళత్తా ఇక్కడ ఓకే కానీ క్రెడిట్ మొత్తం ఆలకట ఇప్పుడు ఈ రెండు రాష్ట్రాలు కలిపామంటే అసలు కేసీఆర్ ఇంట్లో నుంచి బయటకు కూడా రానివారు జగనాన్నే అదే మాట జగన్మోహన్ రెడ్డి గారితో చెప్పించరా జగన్ గారితో చెప్పించా మాట కొడాలన్నా ఈ రెండు రాష్ట్రాలు కలుపుతున్నాను కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పెట్టాలని జగన్మోహన్ రెడ్డి గారు నమ్మను లోటస్ బాండ్ ఎగిరిపోతే ఆ లోటస్ బాండ్ చుట్టుపక్కల మన మన ఆస్తులు గీస్తులు అన్నీ ఎగిరిపోతాయి ఈ మన జగన్ అన్ని ఏ అయితే అక్కడ పెట్టుబడులు ఉన్నాయో పెట్టుబడులు మొత్తం గయా ఎవరితో ఏం మాడ అసలు నీ నోడుదోలతో మొత్తం జగన్ అన్న మొత్తం ఆస్తులన్నీ మొత్తం ముంచేసేలా ఉన్నారు బాబు ఆయన ఏదో దొంగతనం చేసా ఏదో చేసో మొత్తం ఆస్తులు కూడబెట్టుకున్నాడు హైదరాబాద్లో ఇప్పుడు నీ నోటుదోల వల్ల అక్కడ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఇందుకు కాంగ్రెస్ పార్టీని రచ్చకొట్టి అన్నను పొక్కలే ఉన్నారు నువ్వే వాళ్ళే ఉన్నారా బాబు నాలుగు ఓట్లు పడతాయో కానీ అలా కాకుండా ఆ నాయకులు తెచ్చాం ఈ నాయకులను తెచ్చాం ఏ నాయకులు తెచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీకి వనగూడేదేమి లేదు మా ఏమీ లేదు ఆంధ్ర తీసుకురావడం జరుగుతున్న ప్రయత్నాలేదో అన్నాడు చూడండి కాంగ్రెస్ పార్టీకి వనగూరేది లేదు మాకు నిజమే ఇటు కూడా ఏమున్నాయి ఇంకా అన్నీ ఊడిపోయాయి ఆల్రెడీ జగన్ అన్న సీట్ ఏమైనా గుండు కొట్టకర్లే మన గుండు కొట్టుకుని వచ్చాడు ఉన్నయ్ అనవడీ ఊడిపోయి ఉంటే నేను మాకేం ఊడిదేమి లేదు అంటున్నాడు నిజమే అది నిజమే అన్న కొడాలని నీకు ఓడడానికి ఏమీ లేదు ఇంకా డెఫినెట్ గా జగన్మోహన్ రెడ్డికి అడ్వాంటేజ్ ఉండకూడదు కాంగ్రెస్ పార్టీ ఓటు చీలిస్తే ఇక్కడ లాపడేది ఎవడు ఒకడే ఒకడు గుంట నక్క కాటి కాలు చేసినటువంటి చంద్రబాబు ఆయన్ని గుడ్డనక్క అంటున్నారు నిన్ను గుండు నక్క అంటారు అందరిని ఎందుకు గుండు నక్క అంటారు నిన్నంటే అసలు ఓటు చేయడం కోసం ఆలోచించింది ఎవర్రా మీరే కదా జనసేన ఒంటరిగా పోటీ చేయాలి టీడీపీకి దమ్ముంటే ఒంటరిగా పోటీ చేయాలి జనసేన నూట డెబ్బై ఐదు క్యాండిడేట్లు పెట్టాలి టీడీపీ నూట డెబ్బై ఐదు క్యాడిడేట్లు పెట్టాలి అని వాకింది ఎవర్రా ఆ రెండు విడిపోతే ఓటు జీల్ గెలిచేద్దాం అనుకున్నారు మీరు చూసారు కదా మీరు వేసిన ప్లాన్ ఏదైతే ఉందో మీకే దేవుడు ఎలా తిప్పికొచ్చాడో లేకపోతే అసలు శరీమం కాంగ్రెస్లోకి వెళ్తుందని కానీ ఆవిడ పొడి చేస్తుందని అసలు ఎవరైనా ఊహించమా మీ అదో బుద్ధి వల్ల మీ కన్నింగ్ నక్కల బుద్ధుల వల్ల ఈరోజు మీరు అది చేద్దాం అనుకున్నారు అది జైన దేవుడు పెట్టాడు అంతే కదా అర్థం జై చంద్రబాబు నాయుడు గారు ఓటు చేయడానికి ఆయనకేం కర్మ ఆయన చెప్తే విజయమ్మని షర్మ వింటదా మరి అంతకన్నా సిగ్గి చెట్టు మరొకటి ఉందా ఇంట్లో ముఖ్యమంత్రి ఉన్నాడు అన్న ముఖ్యమంత్రి కొడుకు ముఖ్యమంత్రి అవగా తల్లి చెల్లి కూడా ప్రతిపక్ష వాటి నాయకుడు మాటకు విలువేస్తున్నారు అని మీరు చెప్పుకుంటుంటే మరి మీ అంత చేతగాని చవట దద్దమ్మలో మరొకరు లేరు అని మీరు ఒప్పుకున్నాడు ర మా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కూడా ప్రతిపక్ష నాయుడు మాట వింటారు వాళ్ళు కూడా మాకు ఓటేయరు వాళ్ళు కూడా టీడీపీకి ఓటేస్తారు అన్నావు అనుకోరా ఎంత అసహ్యం ఉంటుంది అనేది నీకు తెలియట్లేదు కానీ నిన్ను నువ్వే నీ పార్టీ నువ్వే ఎద ఉన్నారు చేసి నిలబడేస్తున్నావు జనాల్లో చంద్రబాబు నాయుడు గారట చెప్తేనట శర్మిలమ్మని విజయమే కాంగ్రెస్ పార్టీలో చేరారటే రేపు మీకే సిగ్గి చేటర ఓపది అలా చెప్పడం వల్ల ఏమవుతుందంటే చంద్రబాబు నాయుడు గారు తెలివితేటలు ఆయన శక్తి సామర్థ్యాల మీద వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికే ఎంత నమ్మకం ఉందన్నమాట రాజశేఖర రెడ్డి కుటుంబమే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు చేస్తున్నారా హారా అయితే మనం కూడా అలా చేస్తే మంచిదనుకుంటున్నాం కానీ అందులో మీకు అంత బొక్కే కదరా అలాంటి మాటలు మాడుతున్నారా బాబు తలకే సరిగా కుట్లు వెళ్ళలేదా ఓపెన్ చేసి అలాగే ఏదైనా వదిలేసి పెట్టే రేటి కుట్లు అలాగే వేస్తారా మొత్తం మొత్తంతో అన్న నీకు కాదు జగన్మోహన్ రెడ్డి గారు ఆ సోనియా సోనియాదాస్ గాంధీతో కలిపి ఆ జైల్లో పెట్టి కార్యక్రమం కానీ ఎలనాయిని పెట్టి శంకరరావు పెట్టి కేసులు వేసి జగన్మోహన్ రెడ్డి గారి సీబీఐకి జైలు పంపేటువంటి కార్యక్రమాల్లో కానివ్వండి ఒక అనే తప్పు చెప్తే కేసు పెడతారా బాబాయ్ లేపితే కేసు పెడతారా అలాగే ఈ ఏదైతే మనీ లాండరింగ్ అంటే ఈ ప్రభుత్వ భూములు నీకు ఇలా ఇచ్చేస్తాను నువ్వు తీసుకొచ్చి నా సాక్షిలో పెట్టుబడి పెట్టు నువ్వు తీసుకొచ్చిన భారతీయ సిమెంట్లో పెట్టుబడి పెట్టు అని ఇలా మనీ లాండరింగ్ చేస్తే కేసులు పెడతారు బొక్కలు వేస్తారనే అది కామన్ అది అంతేగాని ఆ తప్పులు చేసుకెళ్ళిపోతాం మేము డబ్బులు దెబ్బకి వెళ్ళిపోతుంటాం మా మీద కేసు పెట్టకూడదు కేసు పెట్టినప్పుడు మళ్ళీ వచ్చి క్షమాపణ చెప్పాలి బొక్కేం కాదు ఇంకా ఎక్కడున్నారా బాబు మీరు ఇంకానే ఇంకా ఎవరన్నాయుడు గారైనా కేసు పెడతారు శంకర్ రావు గారన్నా పెడతారు ఎవరైనా కేసు పెడతారు నువ్వు తప్పు చెప్తే కేసు పెట్టినంత మాత్రం నేను బొక్కలేసారు వేసారు కోర్టులోనే కదా ఆ రోజు నేను హైకోర్టు అన్ని పరిశీలించి ఎస్ ఎక్కడ అక్రమాలు జరిగాయి జగన్మోహన్ రెడ్డి తప్పుడుగా డబ్బులు సంపాదించాడు చేయండి ఎఫ్ఐఆర్ చేయండి రండి సిబిఐ వాళ్ళని హైకోర్టు పిలిస్తే సీబీఐ వచ్చి మొత్తం ఎంక్వైరీ చేసి బొక్కలో వస్తుంది నువ్వేట్రా దానికి ఏకన వాడతా ఎన్నింటిలో కూడా ఈ గుంట నాకు ఉంది కదా వాడి బతికేది అది ఓ ప్లాట్ఫామ్ కాడు ఓ రాజకీయ పార్టీ పెట్టి స్తో లేదు పార్టీ నడిపే దమ్ము లేదు ధైర్యం లేదు ఎవడో మా పిల్లల్నిచ్చిన మా పార్టీ పెడితే ఆ పార్టీని ఎవడో పిల్లనిచ్చిన మా అంటే నందమూర్తి ఆరక రామారావు గారిని ఎవడో అంటాడు చూడండి అసలు ఈడు గౌరవించే పద్ధతి చూడండి అదే మాట రాజశేఖర రెడ్డి గారిని ఎవరన్నా ఏమైనా అంటే అయ్యి బాబోయ్ గుడ్డలు చంపేసుకుని రోడ్డంతా అతడికి గుండె వేసుకుని వీడు వీడని చొందరనే ఈయన అనకూడదు మా నీని పెళ్ళాన్ని ఇది భార్య అని మాట్లాడి ఎవరికీ చేదు కదా జగన్మోహన్ రెడ్డి అంతే పెళ్ళాలంటాడు అంటాడు అంతే పెళ్ళాలంటాడు మరి వీళ్ళ ఇంట్లో వాళ్ళు మరి ఏమన్నా మరి మేము మరి మేమేమన్నా వెళ్ళాలరా అన్న చెప్పు ఇప్పుడు మా వద్దుర్ని మా భారత వద్దుని లేకపోతే మీ భార్య గారని మా వద్దుని మేము కూడా అలా వెళ్ళమంటాం అది వాళ్ళ నుంచి లేకపోతే మీరు ఎవరు దిగొచ్చారటరా ఊరు అందరూ మీరు అన్న మిమ్మల్ని ఎవరు అనకూడదు అన్నకి భార్యను అంటే నీ భార్యను అంటారు కదా అని ఎందుకంటే మాటలు ఎందుకురా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కూడానే సిగ్గు సరం లేకుండానే కడుపు అన్నారని గడిదారా ఇంట్లో ఉన్న రాజకీయాలకు సంబంధం లేని ఆడవాళ్ళు బయట తీసుకొస్తారేట్రా చేత కదా ఎదుర్కోవడం చేత కదా రాజకీయం చేయడం చేత కదా లేకపోతే ప్రజల దగ్గర మంచి చేసి ఓట్లు అడగడం చేత కదా ఎప్పుడు చూసినా ఆడవాళ్ళని పడి ఎడుతూ ఉంటారు ఇంత సిగ్గులేని బతుకులేటరా బాబు చిచ్చి అదే అండి ఇప్పుడు శర్మలమ్ముని విజయమ్ముని బ్రదర్ అనిల్ గారు కూడా చంద్రబాబు నాయుడు గారు మాటే వింటారట ఆయన్నే నమ్ముతున్నారట వాళ్ళు కూడా ఒకవేళ బతుకుంటే రాజశేఖర రెడ్డి గారు కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి నమ్ముతున్నట చంద్రబాబు నాయుడు గారు తెలివితేటలో ఆయన సామర్థ్యం రాష్ట్రాన్ని ఆయన ముందు తీసుకెళ్తాడనే నమ్మకం వా కుటుంబానికి రాజశేఖర రెడ్డి గారితో సహా అందరికీ ఉందని ఇంక కొడాలి ఆయన అంటాడు నేను అనలే ఈ జగన్మోహన్ రెడ్డిని చీ కొడుతున్నారట అయితే మన వాళ్ళు అందరూ అంటారండీ పార్టీ జీలు చేశారు కుటుంబాలు జీలు చేశారు ఇప్పుడు వైసీపీ పార్టీని చేల్చాలని ట్రై చేస్తున్నారు ఇలాంటివి చేస్తున్నారు అసలు వైసీపీ పార్టీ ఎక్కడదరా ఎక్కడుందా అసలు వైసీపీ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే వైఎస్ఆర్ అనేది ఒకటి ఒకటి అల్లించారు తప్ప అది కాంగ్రెస్ పార్టీయే కదరా కాంగ్రెస్ పార్టీని వెనుపోటు పొడిచింది ఇప్పుడు శరీరం క్లియర్గా చెప్పింది కాంగ్రెస్ పార్టీలో చేరుతూనే ఈ పార్టీని మేము మోసం చేసింది తప్ప కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని ఎప్పుడు మోసం చేయలేదు తప్పు తెలుసుకున్నాం మేము వచ్చింది కాంగ్రెస్ పార్టీ దొరకన పై ఇందుకు ఆవిడ